హాయ్ అండి, welcome to crazy kitchen. ఈరోజు మీకు ఆంధ్ర స్టైల్లో ulavacharuని ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా ఉలవల్ని తీసుకొని ఒక 2-3 సార్లు బాగా కడుక్కొని ఒక 5-6 గంటల సేపు నానబెట్టుకోవాలి. ఉలవలు ఉడకడానికి చాలా టైం పడుతుంది కాబట్టి ముందుగా నానబెట్టుకుని తర్వాత ఉడికించుకోవాలి. దీంట్లోని వాటర్ అన్నీ తీసేసి మళ్ళీ వాటర్ పోసుకొని ఒక 7 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు కొంచెం చింతపండు తీసుకొని వాటర్ పోసుకొని ఒక 10 నిమిషాలు నాననివ్వాలి. కుక్కరు 7 విజిల్స్ వచ్చాయి. ఉలవలు అనేటివి ఉడికాయి. ఇప్పుడు దీంట్లోని వాటర్ అన్నిటిని వేరే గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉలవలని మిక్సీ పట్టుకోవాలి. ఈ ఉలవలని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగానే మిక్సీ పట్టుకోవాలి. ముందుగా ఉలవల్ని ఉడకబెట్టుకున్న వాటర్ని వేసేసుకోవాలి. తర్వాత మిక్సీ పట్టుకున్న ఉలవల పిండిని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. చింతపండులో నుంచి గుజ్జు తీసేసుకొని ఉలవల్లో వేసేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనికి పోపు అనేది పెట్టేసుకోవాలి. ముందుగా ఒక గిన్నె తీసుకొని దాంట్లో 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసుకొని కచ్చపచ్చగా దంచుకొని దీంట్లో వేసేసుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర, ఎండుమిర్చి వీటన్నిటిని బాగా వేయించుకోవాలి. పోపు అనేది బాగా వేగిందండి. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు, ఉలవల charu వేసేసుకొని బాగా కలుపుకోవాలి. టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. మీరు ఎంతైతే తింటారో దానికి తగ్గట్టుగా కారం వేసుకోవాలి. ఇప్పుడు ఈ ulavacharu ఒక పొంగు అనేది రానివ్వాలి. పొంగు అనేది వచ్చిందండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో ఒక 15 నిమిషాలు ఉడికించుకోవాలి. అప్పుడే ulavacharu టేస్ట్ అనేది బాగుంటుంది. 15 నిమిషాలు అయిందండి. ఇప్పుడు దీంట్లో ఒక స్పూను రసం పౌడర్ వేసుకోవాలి. ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి.
5 నిమిషాలు అయిందండి. చూడండి, ఆయిల్ అనేది పైకి వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీగా ulavacharuని తయారు చేసుకోవచ్చు. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి.